అన్నా నమస్తే అన్నా, మీ పేరు?
నమస్తే, నా పేరు జక్కంపూడి వెంకటేశ్వరం.
ఏం పని చేస్తారు?
నేను ఫ్రూట్స్ బిజినెస్.
ఎలా ఉంది వ్యాపారం?
పర్లేదు,
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారి పరిపాలన ఎలా అనిపించింది? ఈ సంవత్సరం పరిపాలన బాగుందా బాగోలేదా?
పర్వాలేదు, ప్రస్తుతానికి అయితే బాగానే కనబడుతుంది.
ఇప్పుడు సూపర్ 6 పేరుతో కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది ఆ పథకాలు?
అవును,
ఆ పథకాలన్నీ ప్రజలందరికీ అందుతున్నాయి అంటారా?
అందుతున్నాయి, పర్లేదు. ఈ కోటా సిస్టమ్ అవి మార్చారు కదా, వికలాంగులకి వృద్ధులకి తీసుకెళ్ళి ఇస్తున్నారు. మామూలుగా ఉన్న వాళ్ళు వెళ్ళి డిపోకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
మీకు పెన్షన్ వస్తుందా?
మనకి రావట్లేదు.
ఓకే. ఇప్పుడు తల్లికి వందనం చూసుకుంటే కనుక ప్రజలందరికీ ఎంతమంది ఉంటే, అదే ఇప్పుడు తల్లుల ఖాతాల్లో పిల్లలు ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, వేస్తున్నారా మరి? ఎంతమంది ఉంటే అంతమంది?
వేస్తున్నట్టే కనబడుతుంది కొంతవరకు.
ఇప్పుడు గతంలో 15,000 అన్నారు, ఇప్పుడు 13,000 వేస్తున్నారు, ఏంటి మరి?
ఇప్పుడు 13,000, 15,000, 10,000 ఆసరాగా ఇస్తున్నారు కాబట్టి అది కంటిన్యూ చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు, పెడితే బాగుంటుందా లేదంటే దాని బదులు వేరే ఏదైనా పెడితే బాగుంటుందా?
దానికన్నా ఏదైనా హాస్పిటల్ ఖర్చులకి లేకపోతే వికలాంగులకి అలా చేస్తే మంచిది. ఈ ఉచిత బస్సు అనేది అంతవరకు తాత్కాలికమే.
ఇప్పుడు చూసుకుంటే మనం ఇప్పుడు మొన్న జరిగిన సంఘటన ఏంటంటే జగన్ కారు కింద ఒక వ్యక్తి చనిపోయాడు, గంగయ్య అనే వ్యక్తి.
అవును,
ఇప్పుడు ఆ వ్యక్తి చనిపోవటం వల్ల ఇప్పుడు జగన్ని ఆ కారణంతో అరెస్ట్ చేసే ఉద్దేశం ఉందంటారు.
అది ఎంతవరకు జరిగిందనేది విచారణ చేయాలి, అన్నీ చేయాలి కాబట్టి అది చేస్తే మంచిది. అంతేగాని జగన్ గారి కింద మరి ఆయన పడ్డాడో లేకపోతే గుద్దేశారో ఎవరికి వాస్తవం తెలియదు కదా ప్రజలకి.
ఇప్పుడు చూసుకుంటే అన్నా క్యాంటీన్ మీద వైసీపీ వారు బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు. అన్నా క్యాంటీన్లో భోజనం వేస్ట్, బాగోట్లేదు అసలు అంతా అని ఇదే అంటున్నారు. మరి ఏంటి అసలు?
అన్నా క్యాంటీన్లు అనేది బస్ స్టాండ్లో వాటిల్లో ఉంటే బాగుంటుంది. పొరుగురు నుంచి వచ్చిన వారికి అనుకూలంగా అందుబాటులో ఉంటాయి కాబట్టి భోజనానికి వాటికి బాగుంటాయి. ఎక్కడో మారుమూలలో ఎక్కడో పెడుతున్నారు. అవి ఎవరికి ఉపయోగపడుతున్నాయంటే అవారాగా తిరిగే వాళ్ళకి ఉపయోగపడుతున్నట్టు కనబడుతున్నాయి తప్ప ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే ఏంటంటే ఏ బస్ స్టాండ్ దగ్గర ఏ కూడల సెంటర్లోనూ పెడితే బాగుంటాయి.
ఇప్పుడు చూసుకుంటే కనుక దీపం పథకం కింద ప్రజలు సంవత్సరానికి 3 బండ్లు ఉచితంగా ఇస్తున్నారు, మరి అందుతున్నాయి ప్రజలకి?
కొంతమందికి అందినట్టే సమాచారం.
ఇప్పుడు త్వరలో అన్నదాత సుఖీభవ కింద రైతులకి 20,000 ఖాతాలో జమ అవుతాయి అంటున్నారు, మరి ఏంటి వేస్తారంటారా?
రైతుకి చేయడం మంచిదే. రైతు అనేది మనకి దేశానికి వెన్నుముక లాంటి వాడు. రైతుకి ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే మంచిదే, అందరూ స్వాగతిస్తారు.
గత ప్రభుత్వ పరిపాలన అసలు ఎలా అనిపించింది? అసలు ఇప్పుడు చూసుకుంటే కనుక టీడీపీ కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల్లోకి వస్తుంది.
మరి ప్రజలు ఎలా ఇదవుతున్నారు?
ఇప్పుడే కదా ఇది ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ప్రస్తుతానికి డ్రైనేజీలు, రోడ్లు ఇవేవో చేశారు. ఉన్నది మరి ఎంతవరకు చేస్తారు ఏంటనేది త్వరలో తెలుస్తుంటాయి.
అంటే ఇప్పుడు జగన్ కూడా ప్రజల్లోకి వస్తా అంటున్నాడు. మరి జగన్ ప్రజల్లోకి వస్తే ప్రజలు మరి ఆహ్వానిస్తారా జగన్ని?
ప్రజలంటే ఎవరినైనా ఆహ్వానిస్తారు. వాళ్ళకేంట్రా అంటే ఎవరేం చేస్తారా అని ఆశతో చూస్తారు కాబట్టి ప్రజలకు అందరూ సమానులే. ప్రజలకు ఏంట్రా అంటే ఎవరేం చేస్తారా, ఈయన మీద రేపు పెన్షన్ ఆయన 5,000 ఇస్తానంటే ఆయన మీద మొగ్గు చూపించు, లేదు ఇంకో పథకం చేస్తానంటే ఆయన మీద మొగ్గు చూపించవచ్చు. ఇదేంట్రా అంటే ప్రజలు అనేది ఆలోచించుకొని తర్వాత మారుతారు కాబట్టి అది అలా జరుగుతూ ఉంటాయి. హర్షించవచ్చు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి కావాలా లేదా పథకాలు కావాలా?
అభివృద్ధి కావాలి, పథకాలు ఎవరికి ఉపయోగం లేదు. పథకాలు అనేది నా ఇది ఏంది కాదు, చదువుకి పథకాలంటే చదువుకి, ఆసుపత్రులకి, వాటికి చేస్తే మంచిది.
ఇప్పుడు అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా ప్రస్తుతం?
చేస్తున్నారు కదా, మరి చూడాలి.
పోలవరం ప్రాజెక్టు
అది మరి 2027కు 26కో అయిపోతాయి అన్నారు, మరి ఎంతవరకు చేస్తారనేది తెలియదు.
ఇప్పుడు చూసుకుంటే బాబు గారు 20 లక్షల ఉద్యోగాలు అంటున్నారు కదా, ప్రభుత్వ ఉద్యోగాలు. మరి ఇస్తారంటారా ప్రజలకు 20 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు?
మరి ఇప్పుడు వరకు అయితే ఏమీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఏమీ కనబడలేదు. మరి త్వరలో ఏమైనా ఇస్తే చెప్పలేము.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఎవరు, పేరేంటి, ఎలా ఉంది ఆయన పరిపాలన?
బడేటి చంటి గారు పర్లేదు, ఆయన వరకు ఆయన
ఇప్పుడు ప్రజలకు కష్ట సుఖాలు ఉంటే ఆయన ఆదుకుంటున్నారా?
పర్లేదు, ఆయన తిరుగుతున్నాడు, కష్టపడుతున్నాడు.
ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్స్ ఉండేవారు బాబాయ్, ఇప్పుడు వాళ్ళు ఉంటే బాగుందా లేదా లేకపోతే బాగుందా?
లేకపోవడమే బాగున్నట్టు కనబడుతుంది. వాలంటీర్ వ్యవస్థ కన్నా ఇది స్వయం పథకాలే మంచి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆంధ్ర రాష్ట్రం వైపు జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా మంచి పనులు చేయడం కోసం పూనుకున్నాడా? ఒకసారి ఆలోచించండి. అధికారంలోకి రావడమే ప్రజావేదికలు కూల్చాడు, అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశాడు, ఎన్టీఆర్ పేరు ఏది కనపడినా దాన్ని మార్చడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు, చాలా వరకు మార్చేశాడు. రంగులు ఏ పసుపు రంగు కనపడినా, ఏ రకమైన జెండా కలర్ కలిపడినా అవన్నింటిని పీకిచ్చేసి ఆ రంగుల మయాన్ని బులుగు రంగుగా మొత్తం మార్చేసాడు. అంటే జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్ నుండి ఒక నియంత పరిపాలన చేసిన విధంగా జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశాడు. ఇక జగన్మోహన్ రెడ్డి ఏమైనా మంచి పనులు చేశాడా అంటే ఒక్కసారి చూస్తే పథకాలు, నవరత్నాలను పెట్టాడు కదా, ఆ నవరత్నాలు ఎన్ని అవలంబించావో, ఎన్ని రకాలుగా చేసావో ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకోయా జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నువ్వు ప్రజల్లోకి వెళ్తానని చెప్పి మాట్లాడుతున్నావు కదా, నేను మంచి చేసినందుకు నా శాలువాలు కప్పాలి, సన్మానాలు చేయాలని చెప్పి మాట్లాడావు కదా మొన్న ఒక రోజు ప్రెస్ మీట్లో. నువ్వు నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి చేసి మంచి పరిపాలన కనుక అందిస్తే ఖచ్చితంగా నిన్ను ముఖ్యమంత్రిగానే పెట్టుకునేవారు. నువ్వు చేసే పరిపాలన ఎలా ఉంటుందో తెలుసా?
చేసేసా, ఇచ్చేసా, తల్లుల ఖాతాల్లో బటన్ నొక్కేసి నేరుగా పడిపోతాయి, ఇదిగో వాళ్ళ బటన్ నొక్కేసి వాళ్ళ ఖాతాలు నేరుగా పడిపోతాయి, ఇదిగో వీళ్ళకి నొక్కేసి నేరుగా పడిపోతాయి అనేవాడు తప్ప ఆ పథకం ప్రజల్లోకి వెళ్తుందా, అది నిజంగా అందుతుందా అని చెప్పి దీని మీద ఎప్పుడు కార్యాచరణ చేయాల. నీ సంబంధించిన నాయకులను కానీ నీ సంబంధించిన కార్యకర్తలను కానీ వాళ్ళ దగ్గరికి పంచినటువంటి దాఖలాలు కూడా లేవు. ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు చంద్రబాబు గురించి మాట్లాడుతూ ఉంటే, చంద్రబాబు పరిపాలన గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వర్లిస్తున్నట్టు ఉంది. నువ్వు ఎన్నాళ్ళు అయ్యా ఇంకా నీ ఎంతలా మాట్లాడతావు? ఈరోజు 2029లో నేనే గెలిచిపోతా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, సప్త సముద్రాలు అవతల సరే వెతికి మరీలోకి వస్తావు, ఒక్కొక్క లెక్కలు తెలుస్తా అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఏం చేసావని గత 5 సంవత్సరాలు నువ్వు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు? 5 సంవత్సరాలు నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసిందంటూ ఏముంది? ఈరోజు కూటమి ప్రభుత్వం విమర్శిస్తున్నావు కదా. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఉంటే రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడిపించేసాడు, ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు లేవు, రాష్ట్రంలో పెన్షన్లన్నీ తీసేస్తా ఉన్నాడు, రేషన్ వ్యాన్లు రద్దు చేసాడు, ఎక్కడికక్కడే అస్తవ్యస్తం అయిపోతుంది ఆంధ్ర రాష్ట్రం, చంద్రబాబు నాయుడు మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఎడారిలా మార్చేస్తానని చెప్పి నువ్వు ఈ రోజున ప్రగల్భానాలు పలుకుతున్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు గుండె మీద చేసుకుని హాయిగా నిద్రపోతా ఉన్నారు. నువ్వు పెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో మా భూములు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లాక్కుంటాడని చెప్పి భయంతో గుప్పు గుప్పు అని చెప్పి భయంతో జీవించేవారు. ఎప్పుడైతే నువ్వు ముఖ్యమంత్రిగా ఓడిపోయావో, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిందో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి బాధ్యతలు ఎప్పుడైతే స్వీకరించారో అప్పటికి రాష్ట్రంలో మార్పులు మొదలయ్యాయి. ఏదైనా పని ఇస్తే చేస్తా ఉన్నారు. ఈ రోజున వాలంటరీ వ్యవస్థను రద్దు చేసిన తర్వాత కూడా ప్రజలకి ఏవైతే పరిపాలన అందించే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. సూపర్ 6 పథకాలు అవలంబించారు చూడండి సంవత్సరంలో. మీరు ఈ సంవత్సరంలో ఎన్ని పథకాలు అవలంబించారు, ఎన్ని రకాలుగా చేశారు? చేసిందంటే ఏమీ లేదు. మీరు అది చేసేసి ఇది చేసి అని చెప్పుకుంటూ జీవించారు తప్ప 5 సంవత్సరాలు చివరాఖరికి ప్రజలే అంతిమ తీర్పు. ఆ విషయాన్ని మర్చిపోయారు. మేము ఏది చెప్పినా ప్రజలు నమ్మేస్తారులే, ఓట్లు వేసేస్తారులే, అది ఇచ్చేస్తాంలే ఇది ఇచ్చేస్తాంలే, ఓటుని నోటుతో కొనొచ్చు, ఓటుని ముందుతో కొనొచ్చు అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసిన మీకు చివరాఖరికి ఆ నోటు ఆ ముందే మిగిలింది తప్ప ప్రజా ఓటు మాత్రం మీకు పల్ల. ఎంతసేపు మీకు అధికారం వచ్చేస్తుందని భ్రమలో ఉన్నారు తప్ప ఈ ప్రజలు ఎప్పుడో మిమ్మల్ని విడిచిపెట్టి కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టాలని చెప్పి ఎప్పుడో సిద్ధపడ్డారు. సో అది ఎలక్షన్ రూపంలో మీకు బయటపడింది. ఇక ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గెలవడం అయితే జరిగే పని కాదు.